Welcome to T B C News. Hanwada మండల కేంద్రంలో అగ్రో రైతు సేవా కేంద్రం తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్. హన్వాడ మండలంలో అగ్రో రైతు సేవా కేంద్రంను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా విత్తనాలు, ఎరువులు, పురుగు మందుల స్టాక్ పరిశీలించారు. రైతులతో మాట్లాడి ఏ పంటలు సాగు చేస్తున్నారు అడిగి తెలుసుకున్నారు. జిలుగ విత్తనాలు పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రైతుకు విత్తనాలు, ఎరువులు కొన్న రశీదు తీసుకోవాలని, రశీదు పంట పూర్తి అయ్యే వరకు భద్రపరచుకోవాలని సూచించారు. జిల్లా వ్యాప్తంగా రైతులకు కావలసిన ఎరువులు, విత్తనాలు అందుబాటులో ఉన్నాయని, ఎలాంటి కొరత లేదని తెలిపారు. జిల్లాలో రైతులకు ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు సకాలంలో నాణ్యమైనవి అందే విధంగా పటిష్ట చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. నకిలీ విత్తనాలను నియంత్రణలో భాగంగా వ్యవసాయ, పోలీస్ శాఖల సమన్వయంతో టాస్క్ ఫోర్స్ బృందాల షురూ చేసి ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విత్తనాలు, ఎరువులు, పురుగు మందుల షాపులు యజమానులు ఎక్స్పైరీ డేట్ లోపు అమ్మాలని, నకిలీ విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు పీడీ యాక్ట్ కింద కేసు నమోదు చేస్తామన్నారు. జిల్లాలో పత్తి విత్తనాలు అందుబాటులో ఉన్నాయని, ప్రభుత్వం ద్వారా సూచించిన నాణ్యమైన పత్తి విత్తనాలు ఉపయోగించాలని రైతులకు విజ్ఞప్తి చేశారు. అవసరానికి అనుగుణంగా పచ్చి రొట్ట విత్తనాలు రైతులకు సబ్సిడీతో పంపిణీ చేస్తున్నట్లు సూచించారు.